Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఉగాది పండుగ సందర్భముగా కొత్త సంవత్సరము ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఈ 12 రాసుల వాళ్లకు కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మేలు జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరము క్రోధీనామ సంవత్సరం అనేటువంటిది అయిపోయి ఇప్పుడు విశ్వావసు అనేటువంటి పేరుతో కొత్త సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నది. కనుక ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే ఆదివారం రోజు ఉగాది పండుగ అయినది. చూడండి, ఆదివారము అయ్యింది అంటే ఎప్పుడైనా మనకేమిటి అంటే ఏ వారమైతే అవుతుందో ఆ వారానికి అధిపతి రాజు అవుతాడు. అందువలన సూర్యుడు రాజు అయినాడు ఈసారి. ఇక్కడ సూర్యుడు రాజైనాడు అని అనంగానే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా రవి అంటే సూర్యుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఎవరెవరి జాతకాల్లో అయితే ఉంటాడో వాళ్లకు అద్భుతమైనటువంటి ప్రకాశాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మామూలుగా గ్రహాలకు రాజు రవి మనకు తెలిసినటువంటిదే. కానీ ఎవరెవరి జాతకాల్లో అయితే సూర్యుడు అనుకూలవంతముగా ఉంటాడో వాళ్లను ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుందిగాక. కాబట్టి ఇవి రాసులు అని చెప్పటం అనేటువంటిది సామాన్యముగా ప్రతిసారి చెప్పినట్టుగానే చెబుతాం. ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి పనేమీ లేదు. నిజానికి అందరికీ అద్భుతముగానే ఉంటుంది. చిన్న చిన్న ఏవో దోషాలు అవి ఇవి ఉంటే కాస్త పరిహారాలు అనేటువంటివి సర్వ సామాన్యమైనటువంటి విషయమే కదా. అందువలన ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ లగ్నాన్ని బట్టి, ముందు లగ్నం అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడూ కూడా ఏ లగ్నములో పుట్టాము, లగ్నానికి ద్వితీయంలో ఎటువంటి గ్రహాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా చూసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందువలన ఈ విశ్వావసునామ సంవత్సరము కొత్త సంవత్సరము సందర్భముగా 12 రాసుల వాళ్లకు ఒక్కసారి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతూ ఉన్నాము. కుంభరాశి వారికి ఈ ఉగాది పండుగ నుండి మళ్ళీ వచ్చేటువంటి ఉగాది పండుగ వరకు ఎలా ఉంది అంటే బాగుంది, అనుకూలవంతముగా ఉంది. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యత 7, అగౌరవము 5. పెద్ద పెద్ద వాళ్లతో పరిచయాలు, అనూహ్యముగా కొన్ని బిరుదులు పొందటము, అనూహ్యముగా మీకు సన్మానాలు, సభలు ఏర్పాటు చేసి పొగడటము, మంచి గుర్తింపు రావటము, ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో ఉన్నాయి కదా అని అప్రమత్తముగా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి కూడా ఉన్నది ఈ సంవత్సరము అని తెలియజేస్తూ ఉన్నాను. చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఆలోచనలతో నడుచుకోవాలి. మీ యొక్క ఆలోచనలకు బాగా పదును పెట్టుకోవాలి. బంధువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకోకుండా ముందే ఆలోచనలు చేసి జాగ్రత్త పడండి. అధిక ఖర్చులు అనేటువంటివి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఎక్కడ ఖర్చు పెట్టాలనో ఆచితూచి అడుగులు వేసి అక్కడ మాత్రమే ఖర్చు పెట్టండి, మీకు మేలు జరుగుతుంది. మనశ్శాంతి లేకుండా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉండబోతుంటాయి. కానీ ఆ సమయంలో దైవారాధన అనేటువంటిది చాలా అవసరము. లేదా గోవును సేవించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. మీకు కీర్తి ప్రతిష్టలు, ఒక గుర్తింపు రావటం అనేటువంటిది ఎప్పుడైతే ప్రారంభమైందో కొంత కీర్తి ప్రతిష్టలకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడండి, తర్వాత యోగించబడుతుంది. అయినా దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి మీవి. ఉద్యోగస్తులకు చాలా అద్భుతముగా ఉన్నది. లేదా ఈ స్థానము మారి ఇంకో స్థానంలోకి వెళ్ళటము కానీ, లేదా ప్యాకేజీలు పెరగటము కానీ, లేదా మీరు ఉన్నతమైనటువంటి స్థానంలోకి మీరే వెళ్ళటము కానీ, స్థాన చలనం అనేటువంటిది ఉంటూ యోగం వైపు మీ యొక్క నడక ఉండబోతున్నది. వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. వ్యాపారం ఎలా అయితే అలా మొదలుపెట్టి ఎలా బుద్ధి పుడితే అలా చేస్తాము అంటే కుదరదు. జాగ్రత్తగా చేయండి, డబ్బులు వస్తాయి. పోలీసులకు, డాక్టర్లకు చాలా యోగవంతమైనటువంటి కాలం. అధికముగా శ్రమ అనేటువంటిది ఉంటుంది. శ్రమపడండి, తగిన ఆదాయాన్ని పొందండి. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును, అక్కడే వ్యాపారాలు చేయొచ్చు, చదువుకోవచ్చు, ఏ రకంగానైనా అక్కడికి వెళ్ళాలంటే వెళ్ళవచ్చును. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు అనేటువంటివి సర్వసాధారణం. అయితే అవన్నీ ఒక కొలిక్కి వస్తాయి, తప్పకుండా మేలు జరుగుతుంది, విజయము సాధిస్తారు. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు, అలాగే కళాకారులకు, ముఖ్యముగా రైతులకు అందరికీ కూడా జాగ్రత్తగా అడుగులు వేయండి, లాభాలు పొందండి, మేలు జరుగుతుంది. 12 రాసుల వాళ్లకు కూడా, అంటే మేషము నుండి మీనరాశి వరకు కూడా మీ మీ జాతకపరంగా ఏదైనా లోపాలు ఉంటే చేసుకునేది చేసుకుంటూ విశ్వావసునామ సంవత్సరములో మీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మేలు జరుగుతుంది అని గనక అనుకున్నాము అంటే, గోవుకు అంటే ఆవులు ఉంటాయి. ఆవులో 33 కోట్ల దేవతలు ఉన్నారు అనేటువంటిది ప్రతీక అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ గోవుకు ఏం చేయాలి అంటే మంగళవారము, గురువారము ఈ 2 వారాలు మీరు గోమాత దగ్గరికి వెళ్ళి ఆ గోవుకు ఎడమవైపు ఉన్నటువంటి కొమ్ముకు మాత్రమే పసుపు పట్టించి కుంకుమ పెట్టి మీరు 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు తోకతో పుచ్చముతో మీ యొక్క తల మీద కొట్టుకొని రండి. ఇలా ఒక 7 సార్లు చెయ్యండి. రోజూ వారం పొడవునా కాదు, ఈ సంవత్సరము పొడవులో 7 సార్లు చేస్తే చాలు, ఈ సంవత్సరానికి అంతా కూడా కలిపి. లేదా ఈ ఉగాది పండుగ అయిన నెలలోనే 7 సార్లు చేసుకున్నారు అంటే కూడా సంవత్సరం అంతా పని చేస్తుంది. అది కూడా కాదా అంటే ఓ శ్రావణ మాసము, కార్తీక మాసము ఇలాంటి మంచి మంచి మాసాల్లో చేస్తాము 1-2 సార్లు అనుకుని అలా చేసుకున్న పుణ్యఫలమే. ఏది ఏమైనా ఈ సంవత్సరములో ఒక 7 సార్లు అయితే గోవును మీరు సందర్శించి 9 ప్రదక్షిణలు చేసి ఆ గోవు ఎడమ కొమ్ముకు అంటే మనము నిలబడినటువంటి చోట కుడి చేత్తో ముట్టుకుంటే దానికి ఎడమదవుతుంది. అటువంటి ఎడమ కొమ్ముకు మాత్రము పసుపు పట్టించి కుంకుమ పెట్టి ఏదైనా తోటకూర లాంటిదో, పళ్ళో, లేదా ధాన్యం, ధాన్యం అంటే బియ్యము కాకుండా జొన్నలు కానీ ఇలాంటివి, లేదా అలసందలు కానీ ఇలాంటివి ఏవో ఉంటాయి కొంచెం, అలాంటివి ఏవి పెట్టినా పుణ్యప్రదమే అవుతుంది, మీకు మేలు జరుగుతుంది, చాలా వరకు పరిహారము జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.